అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel. ప్రాధాన్యమైన తాజా సమాచారాలను పరిశీలిస్తే,
మహిళలకు సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి మహిళకు కూడా పొదుపు గ్రూపులకు సంబంధించి మాకు రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెలకు 1500 రూపాయలు ఇస్తానని చెప్పి మాకు మోసం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర లేదు. మరి ఈరోజు మహిళలకు సంబంధించి పెన్షన్లు కానీ, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి కానీ, అదేవిధంగా నిరుద్యోగ భృతి కానీ ఏది కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మోసం చేసింది. ఆఖరుకు పిల్లల నోట్లో కూడా మట్టి కొట్టడం జరిగింది. ఈరోజు చూడండి, ఇక్కడ ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి మొన్న జూన్లో ఈ యొక్క స్కూల్ బ్యాగులు ఇచ్చినారు. ఇప్పుడు ఈ యొక్క స్కూల్ బ్యాగులు కేవలం ఈ జూన్ 12వ తేదీన నెల కూడా కావడం లేదు. ఈ యొక్క నెల లోపలనే ఈ విధంగా ఈ స్కూల్ బ్యాగులన్నీ చినిగిపోయి బొర్రలు పడి పోతా ఉన్నాయంటే మీరు ఆలోచన చేయండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 2-3 ఏళ్ల కిందట ఇచ్చిన బ్యాగులు ఉన్నాయి. ఈరోజు ఏ విధంగా నాణ్యత ఉన్నాయి. ఈరోజు ఈ బ్యాగుకు ఇది జగన్మోహన్ రెడ్డి బ్యాగు, ఇది చంద్రబాబు బ్యాగు. ఈ బ్యాగులు ఏ విధంగా నాణ్యత ఉన్నాయి, ఏ విధంగా ఈరోజు ఈ బ్యాగుల విషయంలో ఏ విధంగా నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ ఉన్నారో ఒకసారి చూడండి. మరి ఈరోజు ఇవన్నీ కూడా కేవలం కమిషన్లకు కక్కుర్తిపడి ఈరోజు ఈ యొక్క నాణ్యమైన బ్యాగులు ఇవ్వకుండా ఈరోజు ఈ విధంగా విద్యార్థుల విషయంలో కూడా కడుపులు కొడతా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే ఫుడ్ కూడా నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మేము అనవసరంగా పొరపాటు చేసుకున్నాం. ఈ యొక్క ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డిని మరి అన్యాయంగా మనం పోగొట్టుకున్నామని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలనేది ప్రతిజ్ఞ కూడా చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ఇక్కడ ఈ యొక్క ముఖ్యంగా ఎస్సీ కాలనీకి సంబంధించి అర్హులైన వాళ్ళు చాలామంది, పెన్షన్కు సంబంధించిన వాళ్ళు అర్హులైన వాళ్ళు ఉన్నారు. చాలామంది భర్త చనిపోయిన వాళ్ళు విడోలు ఉన్నారు.
వికలాంగులు ఉన్నారు. ఏ ఒక్కరికి కూడా ఈ సంవత్సరం కాలం నుంచి ఒక్క పెన్షన్ కూడా రావడం లేదు. ఉన్న పెన్షన్లు కూడా తీసేయడం జరిగింది. ఒక్క సెంటు స్థలం ఇవ్వడం లేదు, ఒక్క ఎకరా పొలం ఇవ్వడం లేదు. మరి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చి మోసం చేయడమే కాకుండా ప్రతి చిన్న విషయానికి కూడా పోలీస్ స్టేషన్లకు పోవడం, కేసులు పెట్టేయడం, నానా హింస పెట్టడం. మరి ఏదైనా ప్రశ్నిస్తే మాకు ఈ పథకాలు రావడం లేదు, కానీ ఏదైనా ప్రశ్నించిన వాళ్ళ మీద కూడా తప్పుడు కేసులు బనాయించి ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా రేపు రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.